ఘనంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు. రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ. బస్టాండ్, వెలుగు సంస్థల్లో అన్నదానం. ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను జోనల్ ప్రెసిడెంట్ వినోద్ బాబు ఆధ్వర్యంలో మదనపల్లి ఒకటి మరియు రెండో డిపో నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. మంగళవారం స్థానిక మదనపల్లి జిల్లా ప్రభుత్వ సర్వజన బోధనా ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్లో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వెలుగు సంస్థలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రీజనల్ సెక్రటరీ పిఎస్ఎం రాజు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వైఎస్ రాములు, వైఎస్ వాసులు, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ బీఆర్బి నాయక్, నాయకులు రెడ్డి భాష, రమణ, పివి రమణ, మునికృష్ణ, ఆదినారాయణతో పాటు పెద్ద సంఖ్యలో కార్మికులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వినోద్ బాబు మాట్లాడుతూ, కార్మికుల ఆశాజ్యోతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావుకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
కార్మికుల ఆశాజ్యోతి, మన నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వై శ్రీనివాసరావు గారి యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేషనల్ మజ్దూర్ యూనిటీ తరఫున, కడప జోనల్ తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సోదరులారా, పిలిచిన వెంటనే వచ్చి ఈ కార్యక్రమాన్ని మదనపల్లి పట్టణంలో హాస్పిటల్లో అయితేనేమి, వెలుగు స్కూల్లో అయితేనే అన్ని కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా మీరందరూ మా వెంట ఉండి నడిపించినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం ఎక్కువ మాట చేస్తున్నాం. సారు మనకైతే వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ద్వారా అందరూ హ్యాపీగా ఇళ్ళలో నిద్రపోతాడు అంటే కారణము అతని యొక్క ఆలోచనే. మనకు ఈరోజు ఇంట్లో పెళ్ళాం బిడ్డలు హ్యాపీగా నిద్రపోతాడు. కారణం ఏమంటే ముందంటే సస్పెండ్లు, రిమూవ్లు ఇదే ఉండింది. ఎప్పుడైతే అతనికి తలంపు పుట్టిందో మన వాళ్ళు ఏందిరా సస్పెండ్లు రిమూవ్లు అనే ఆలోచనతో పద్దెనిమిదిన ఒక కమిటీని వేసి ఆ కమిటీని మళ్ళీ ఈడీ గారికి కమిటీ వేపించి ఎండీ గారి దగ్గర ఈ సర్కులర్లన్నీ సాధించిన ఘనత అతనికే దక్కుతుంది. కాబట్టి అందువల్ల అతని యొక్క ఆయుధారోగ్యులు ఎన్నో రోజులు అతని ఇట్లాంటి జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అక్కడ వెలుగు స్కూల్లో అన్నదాన కార్యక్రమం అయితేమే, అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం అయితేమే, అన్ని ఏర్పాట్లు ముందుండి కడప జోనల్ అధ్యక్షులైనటువంటి పి వినోద్ బాబు గారి ఆధ్వర్యంలో ఖర్చు పెట్టి అంతా తానై ఈరోజు ఈ ఖర్చును పెట్టుకొని నడిపిస్తున్న వినోద్ బాబు గారికి అటువంటి ఈ కార్యక్రమాలు ఇంకెన్నో మరెన్నో చేయాలని వినోద్ బాబు గారికి అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ఇక్కడికి విచ్చేసినటువంటి Madanapalle one and two Pileru depot అధ్యక్ష కార్యదర్శులు మరియు గ్యారేజ్ కార్యదర్శులు, నా తోటి ఉద్యోగస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎందుకంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కార్మికుల కోసం వెన్నంటూ ఉండి ఏ కార్మికునికి ఎటువంటి కష్టం వచ్చినా నేను ముందున్నాను, మీరు నేను వెనుకున్నాను, మీరు ముందుండి నడిపించండి అని చెప్పి ఉద్దేశంతో కార్మికుల సంక్షేమం కోరుతూ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అయితేమి, అనేక ఈహెచ్ఎస్ కార్డులు అయితేమి, ప్రతి ఒక్కదానికి గవర్నమెంట్తో కానీ ఇటు మేనేజ్మెంట్తో కానీ మాట్లాడి కార్మికుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్న మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.
ఈరోజు మా స్టేట్ కార్యదర్శి అయిన వై శ్రీనివాసరావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలతో మా కడప జోనల్ అధ్యక్షుల వారు పి వినోద్ బాబు గారు ఈ కార్యక్రమం నిర్వహించిన దానికి చాలా సంతోషంగా ఉన్నది. మా టూ డిపో కమిటీ తరఫున కూడా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాము. కాకపోతే ఇంక నేను చెప్పాల్సిన వీళ్ళన్నీ పై కమిటీ ఏమేమి చేయాలి వీళ్ళన్నీ చెప్తున్నారు కాబట్టి మాకు ఇంకా రాబోయే రోజుల్లో ఏ మంచి కార్యక్రమాలు చేయాలని కూడా మా జిఎస్ గారు ముందుండి మాకు చేస్తారని ఒక నమ్మకం ఉంది. మా ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఈ పొద్దు మేము లక్షణంగా డ్యూటీలు చేసుకుంటూ హ్యాపీగా పొద్దు పోగొట్టుకుంటున్నాము. కాబట్టి ఇట్లా ఈ పుట్టినరోజులు ఎన్నో శుభాకాంక్షలు తెలుపుకుంటూ చేసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం.